జ్ఞాపకం అనుభవం అనే గాత మనసు అని మనసు మనసు అంటున్నామే, మళ్ళా ఎరుక గుర్తుపట్టకపోతే మనసు లేదు రవి గారు, మొత్తం ఎరుకే. అదే తూసి రాజు అంటుంది. దేన్నైనా తూసి రాజు అనేది చక్రవర్తి తనూజాయ సర్వభువాయ మంగళం, ఎరుకే మంగళం. అదే శివం, అదే శివానందం. మీకు బహుశా మొన్నటి పాట కనుక పాడడానికి ఇవాళ ఇవాళ కొద్దిగా
అర్థమైంది, చాలా బాగుంది. ఇవాళ మనసు లేదు అనడానికి ఎంత
మనసు లేదు అంటానికి సరే, మనసు అనే దేన్ని అంటున్నారు భగవాన్ మాటల్లో? ఆలోచన సమూహమే మనసు, ఆలోచనే మనసు అంటే అయిందా రవి గారు? ఇవాళ ఏం టిఫిన్ తిన్నారు?
సద్దనంది
సద్దన్నం తిన్నారు కదా. ఇదేంటి మీ అనుభవం, మీ జ్ఞాపకం? అనుభవం జ్ఞాపకం ఒకటే కదా. ఇప్పుడు మీరు దేన్ని చూసి చెప్పారు?
ఒకసారి మనసులో చూశారు చెప్పారు,
మనసు చూసి చెప్పారు. దేంతో చూశారు?
ఎప్పుడైనా చూశారు
జ్ఞాపకాన్ని జ్ఞాపకంతో చూస్తారా? ఎరుకుతోనే చూడాలి. మళ్ళీ అది జ్ఞాపకం అవ్వచ్చుగాక మళ్ళీ తిరిగి నాకు చెప్పేటప్పుడు మొత్తం మీద జ్ఞాపకంగా పిలువబడే ఎరుకే ఉంది కానీ ఎరుకగా పిలువబడే జ్ఞాపకము, జ్ఞాపకంగా పిలువబడే ఎరుకే ఉంది, ఆశాంతమే ఉంది.
ఎరికే
చూడండి, చిన్న సూక్ష్మం.
అనుభవంగా పిలువబడే ఎరుక
నేను నిద్రపోయాను, నేనే, నేను కలగన్నాను, నేను ఇవాళ ఆఫీస్కి వెళ్ళొచ్చాను, మొత్తం మీద నేను తప్పితే ఇంకోటి కాదు.
నేనే
ఇవన్నీ ఏవో ఉన్నాయి. అవస్థలు వేరు, నిద్రావస్థ వేరే, స్వప్నావస్థ వేరే, జాగృత అవస్థ వేరే, ఇవన్నీ. కానీ నేనేగా అంటే నేను లేకుండా ఇవి లేవు అన్నమాట. ఇవి లేకపోయినా నేను ఉంటా. ఎందుకు ఇవి లేకపోయినా నేను ఎట్లా ఉంటా? నిద్రలో ఉన్నాగా. ఒక్కొక్కటి ఉన్నా, ఒకటి లేకపోయినా, ఏది లేకపోయినా, ఏది ఉన్నా నేనైతే ఉన్నా. మరి నేను కూడా ఎప్పుడున్నా? ఎరుగుతూ ఉన్నంతసేపు ఉన్నా, ఎరుకు లేనప్పుడు ఉన్నానో లేనో తెలియదు. ఎరుకున్నంతసేపు నేనున్నా రవి గారు, నేనున్నంతసేపు ఎరుకు ఉండాల్సిందే. ఎరుక నేను కాక ఇంకోటి లేదు. కాబట్టి ఎరుకే నేను, నేనే ఎరుక. నేనెవరు ఇప్పుడు?
ఎరికే.
ఎరుకనే కాదా? ఇప్పుడు మీరు చూడండి, భగవాన్ ఏం చెబుతున్నారు ఇప్పుడు ఇప్పుడు చెప్పిన మాట, ఈ క్షణంలో కూడా నా ఎరుకే ఉంది, మనసు లేదు అంటే అర్థం ఏంటి?
ఈ స్పెసిఫికేషన్
సరే, భగవాన్ ఏమంటున్నారు? ఈ క్షణంలో కూడా ఎరుకే ఉంది, మనసు లేదు అంటున్నారు. ఈయనేమంటాడు? మనసు లేకపోతే ఎరుకేండి అండి అంటాడు. ఎడ చెబుతున్నాడు? ఎరుకు లేకుండా చెబుతాడు, మనసుతో చెబుతాడు.
ఎరుకతోనే చెప్పాలి.
ఏ క్షణమైనా మనసుగా మారి ఎరుకుగానే ఉంది, కానీ మనసుగా మారి ఎరుకగానే ఉంది, గతంగా మారి ఎరుకగా ఉంది, భవిష్యత్తుగా మారి ఎరుకగా ఉంది, వర్తమానంలో ఉండే ఎరుక ఎరుకగానే ఉంది. ఎరుక.